మనిషి జీవితంలో ఒక్క విషయం మాత్రం ఖాయం, అదే ఎప్పుడైనా మరణం తప్పదు అని. కానీ ఆ తర్వాత ఏమవుతుంది అనే ప్రశ్న మాత్రం మనలో ప్రతి ఒక్కరిని కలిచివేస్తుంది. మన ఆత్మ నిజంగా ఎక్కడికి వెళ్తుంది? మన పాప పుణ్యాల ఫలితాలు ఎప్పుడు వస్తాయి? ఇలాంటి రహస్యాలకు సమాధానం ఇచ్చింది మన హిందూ ధర్మంలోని ఒక పవిత్ర గ్రంథం, అదే గరుడ పురాణం. గరుడ అంటే విష్ణుమూర్తి వాహనమైన శక్తివంతమైన దైవపక్షి. ఒకరోజు గరుడు విష్ణువుని అడిగాడు, ప్రభు, ఒక మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఏమవుతుంది అని. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు, గరుడా విను, ఇది ప్రతి జీవికి తెలుసుకోవాల్సిన రహస్యం. అప్పటి నుంచి విష్ణుమూర్తి చెప్పిన ఆ మాటలే గరుడ పురాణంగా ప్రసిద్ధి చెందాయి. ఇది కేవలం భయంకరమైన కథలు కాదు, మనిషి జీవితం ఎలా ఉండాలో నేర్పే పుస్తకం కూడా. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వెంటనే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరణం జరిగిన క్షణం నుంచే ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతుంది. ఆ క్షణంలో అది చాలా అయోమయంగా ఉంటుంది. తాను చనిపోయానని మొదట ఆత్మకే అర్థం కాదు. తన శరీరాన్ని చుట్టూ ఉన్న వారిని చూస్తూ తల్లడిల్లిపోతుంది. మనిషి శరీరం నిశ్చలంగా పడి ఉంటే ఆత్మ మాత్రం ఆ ప్రదేశంలో తేలాడుతూ ఉంటుంది. ఇది ప్రేతాత్మ స్థితి అని గరుడ పురాణం చెబుతుంది. మరణం తర్వాత ఆత్మ ఈ భూమి మీద పది రోజుల పాటు ఉంటుంది. ఈ సమయంలో ఆత్మకు దారి తప్పకుండా వెళ్లేందుకు మనం చేసే పిండ ప్రదానం, దశదిన కర్మలన్నీ దాని ప్రయాణానికి సహాయపడతాయి. ఒకవేళ ఆ కర్మలు సరిగ్గా చేయకపోతే ఆత్మ భ్రమించిపోతుంది. పదకొండో రోజు నుంచి యమదూతలు ఆ ఆత్మను యమలోకానికి తీసుకువెళ్ళటం ప్రారంభిస్తారు. ఆ ప్రయాణం చాలా భయంకరమైనదని గరుడ పురాణం చెబుతుంది. వేడెక్కిన ఇసుకలు, అగ్నితో మండే పర్వతాలు, చీకటి అరణ్యాలు, విషపూరితమైన నదులు, ఇవన్నీ ఆత్మ దాటవలసిన మార్గాలు. పాపపుణ్యాల ఆధారంగా ఆ మార్గం మారుతుంది. మంచి పనులు చేసిన ఆత్మలకు ఆ మార్గం చాలా ప్రకాశవంతంగా ఉంటుంది. దారి మొత్తం సువాసనలు, సంగీతం, దేవతల దీవెనలతో నిండిపోతుంది. కానీ పాపాత్మలైతే చీకటి, భయం, బాధతో నిండిన మార్గం ఎదురవుతుంది. యమదూతలు దండలు పట్టుకుని వారిని లాక్కు వెళ్ళిపోతారు. అలా పదిహేడు రోజుల ప్రయాణం తర్వాత ఆత్మ యమలోకానికి చేరుతుంది. అక్కడ చిత్రగుప్తుడు ఎదురుగా నిలబడి ఉంటాడు. ఆయన వద్ద ప్రతి మనిషి జీవితంలోని ప్రతి చిన్న పని కూడా రికార్డ్ అయి ఉంటుంది. మనం ఎవరికి నవ్విచ్చామో, ఎవరికి కన్నీరు తెప్పించామో అని ప్రతి చిన్న లెక్క ఆ రికార్డులో రాసి ఉంటుంది. ఆ లెక్క యమధర్మరాజు ముందు చదివి వినిపిస్తారు. యమధర్మరాజు తీర్పిస్తాడు, ఎవరు పాపాత్ములో ఎవరు పుణ్యాత్ములో అని. ఆ తీర్పు ఆధారంగా ఆత్మను స్వర్గం లేదా నరకానికి పంపిస్తారు. గరుడ పురాణం ప్రకారం ఇరవై ఎనిమిది రకాల నరకాలు ఉన్నాయి. ప్రతి నరకం ఒక ప్రత్యేకమైన పాపానికి చెందింది. మోసం చేసిన వారు తామిశ్ర నరకంలో పడతారు. అంటే యమదూతలు ఆ పాపులను తాళ్లతో కట్టి చీకటి కుంపంలో వేసి వారు స్పృహ కోల్పోయేంత వరకు కర్రలతో కొడతారు. తల్లిదండ్రులను గౌరవించని వారు కలుసూత్ర నరకంలో శిక్షించబడతారు. ఇక్కడ ఆత్మలు నిరంతరం వేడి కనకనలాడే రాగి పాత్రల్లో శిక్షించబడతారు. ఇతరులకు నష్టం చేసిన వారు రౌరవ నరకంలో భయంకరమైన జీవులచే బాధపడతారు. కానీ ఈ నరకాలు శాశ్వతం కావు. ఆత్మ తన శిక్షణ అనుభవించిన తర్వాత మళ్ళీ కొత్త జన్మలోకి వస్తుంది. ఇంకా పుణ్యాత్ములైతే వారిని పితృలోకానికి పంపిస్తారు. అక్కడ వారు కొంతకాలం సంతోషంగా ఉంటారు. తరువాత వారు మళ్ళీ భూమిపై పుడతారు, మంచి కుటుంబంలో పుడతారు. ఇలా జీవితం, మరణం, పునర్జన్మ అనే చక్రం ఎప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. గరుడ పురాణం మనకు చెబుతున్నది ఒక్కటే, మనం జీవితంలో చేసే ప్రతి పనికి ఫలితం తప్పదు. మనకు తోచినట్లు ఇతరులను హాని చేయకూడదు. మన కర్మలే మన భవిష్యత్తు, మన మరణాంతరం స్థితిని నిర్ణయిస్తాయి. ఈ గ్రంథం మనలో భయాన్ని కలిగించడానికి కాదు, ఆధ్యాత్మిక చైతన్యాన్ని పెంచడానికి. గరుడ పురాణం మనకు నేర్పేది మరణం అనేది ముగింపు కాదు, అది కొత్త ప్రయాణానికి ప్రారంభం. జీవితంలో మనం చేసే ప్రతి పని మనతో వస్తుంది, కానీ మన ధనం, పేరు, స్థానం ఏవి మనతో రావు. మనం ఇతరులకు ఇచ్చే ప్రేమ, దయ, సహాయం ఇవే మనతో ఆత్మకు మార్గం చూపించే దీపాలు. అందుకే విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పిన జ్ఞానం మనందరికీ ఒక మేలుకొలుపు. మన జీవితాన్ని పాపాల నుండి దూరంగా నిజాయితీతో, దయతో గడపాలి. ఎందుకంటే మరణం ఎప్పుడో వస్తుంది, కానీ మన కర్మలు మాత్రం ఎప్పటికీ మనతోనే ఉంటాయి. గరుడ పురాణం ఒక హెచ్చరిక కాదు, అది ఒక దారి చూపే దీపం. జీవితం తాత్కాలికం, కానీ మన ఆత్మ శాశ్వతం. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడు ఇక భయపడడు. మరణాన్ని కూడా ఒక కొత్త ఆరంభంగా స్వీకరిస్తాడు. మరణం గురించి తెలుసుకోవటం భయంకరం కాదు, అది మన జీవితాన్ని బాగు చేసుకునే అవకాశం. గరుడ పురాణం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.